రెండు జగన్ వైఎస్ఆర్ గారు ఎలా చేశారో, లైక్ వైఎస్ఆర్ లాగా గారు లాగా ఎలా చేశారో జగన్ గారు కూడా అంతే రెస్పెక్ట్తోని, అంతే ఇది ప్రేమతోని ప్రజల మీద అంతా బాగా చేస్తారు.
వైఎస్ గారు అంటే చాలా హ్యూజ్ రెస్పెక్ట్ ఉంటుంది పబ్లిక్. ఈ 5 years Jagan పాలన చూసారు కదా, ఎలా అనిపిస్తుంది అండి? సేమ్ తండ్రి లాగా అనిపిస్తుందా పాలన?
అఫ్ కోర్స్ తండ్రిలాగానే అనిపిస్తుంది అండి. ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ చేస్తున్నారు అనిపిస్తుంది.
Okay, ఈ ఎలక్షన్లో మళ్ళీ జగనే గెలుస్తారంటారా?
thank you. గెలవాలని కోరుకుందాం.
ఉంది yatra 2 cinema. Real రాజకీయం అంటే ఏపీ రాజకీయం అంటే ఇక్కడ తెలుస్తుంది. అంటే ఎవరిని విమర్శించడం కానీ ఏం లేదు. నార్మల్ పీపుల్కి ఏం కావాలో అయ్యే ప్రామిస్ చేసుకొని వచ్చాడు.
ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ ఉన్నాయి కదా, దానికి ఏమన్నా
వైఎస్ఆర్ది బాగుందా లేకపోతే జగన్ గారిది బాగుందా?
అట్లా ఎట్లా కంపేర్ చేయలేం కదండి. ఆయన జనరేషన్లో రాజశేఖర రెడ్డి గారి జనరేషన్
ఆయన పాదయాత్ర చూశారు, ప్లస్ ఈయన పాదయాత్ర చూశారు, ఏది బాగా నచ్చింది?
రెండు బాగానే ఉన్నాయండి.
తర్వాత నెక్స్ట్ ఈ సినిమా ఎలక్షన్స్ కి బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఏ విధంగా
అంటే ఆయన చేసింది చెప్పాడు, కాబట్టి అది ఇంప్లిమెంటేషన్లో కూడా చేసి చూపించాడు.
అంటే అపోజిషన్కి ఏమన్నా నెగటివ్
అట్లా ఏం లేదండి, అట్లా ఏం లేదు, ఏం లేదు. బాగుందండి, చాలా బాగుంది.
భారతి గారి క్యారెక్టర్
బాగుందండి, చాలా బాగుందండి.
అందరూ బ్యాలెన్స్ చేశారు, బాగుంది.
స్టోరీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూపించారు మెయిన్గా?
అంటే స్టార్టింగ్ వైఎస్ఆర్ వాళ్ళ ఫాదర్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ జగన్ గారు గెలిచిన దగ్గర నుంచి చూపించారు అక్కడ దాకా. అందరూ చూడొచ్చు, అలా నార్మలే. ఎవరి అంటే ఒకరిని తక్కువ చేసి అలా లేదు, ఈక్వల్గా చూపించారు.
What about Pawan Kalyan గారి క్యారెక్టర్ కానీ
ఏం లేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ కంప్లీట్ స్టోరీ ఉంది అంతే. pawan kalyan గారి నుంచి లేదు.
అంటే సినిమా ఏ విధంగా అంటే ఒక పార్టీకి సంబంధించినట్టుందా?
లేదు లేదు, నీట్గా అందరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా తీసాడు సినిమా, చాలా బాగుంది.
ఓకే సార్, సరే ఎక్కడి నుంచి ఏ జర్నీ చూపించారు మెయిన్ గా సినిమాలో?
అదే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత నెక్స్ట్ జగన్ ఎలా సీఎం అవుతాడు అది.
ఓకే, ఎవరన్నా కించపరిచేటట్టు ఉన్నాయా?
లేదు లేదండి, లేదు. సినిమా చూడొచ్చు, అందరూ చూడొచ్చు.
అందరూ చూడొచ్చా?
మళ్ళీ విజయమ్మ గారి క్యారెక్టరు అన్నీ కలబోసి మమ్ముట్టి గారి నటన గురించి ఒక ఎత్తు అయితే మిగతా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సెంటిమెంట్ బ్రహ్మాండంగా చిత్రీకరించారండి. అసలు అభివాదం చేసే స్టైల్ అయితే హ్యాట్స్ ఆఫ్. ఇది ఇంకోటి ఏంటంటే రాజకీయ కోణంతో, రాజకీయ దృష్టితో, రాజకీయ రంగు పూసుకొని తీయలే ఈ సినిమా, కాంట్రవర్షియల్ చేయలే. ఎందుకంటే మెయిన్ విషయం ఏంటంటే chandrababu నాయుడు గారిని కూడా ఈ సినిమాలో జగన్ తక్కువ అంచనా వేయలేదు. ఒక డైలాగ్ ఉంటుందండి, chandrababu నాయుడిని మనం ఎదుర్కోబోతున్నాం ఈ 2014 ఎలక్షన్లో, అతన్ని తక్కువ అంచనా వేయొద్దండి అని జగన్ నోటి ద్వారానే, అదే జీవా గారి నోటి ద్వారానే ఈ డైలాగ్ చెప్పించాడు మన మహిరావు గారు. అలా జన్మ అంతా నిలబడి ఉంటా మహిరావు గారు. ఎస్, ఒరిజినల్ సీన్స్ ఉన్నాయండి. ఇప్పుడు హ్యాపీగా ఏ ఓదార్పు యాత్ర చేయకపోతే ఆయన ప్రశాంతంగా రోల్స్ రాయిస్లోని వాటిలో వీడితో తిరుక్కుంటూ పండుకునేవాడు. ఈ జైలు పోయి కష్టాలు ఈ శుద్ధి అంతా పడేవాడు. హోటల్ పుట్టినోడు ఏ లైట్ తీసుకునే పాయం చేద్దాంపా, మంచి యంగ్స్టార్ ఎంగేజే కదా పబ్బు పోదాంపా, మామూలు హోటల్ పోదాంపా అనుకుంటారు గోవా బీచ్లకు. అట్లా చేయకుండా తండ్రి ఆశయం సంకల్పం అదే అండి. ఎందుకంటే ఒకటి ముఖ్యంగా కించపరచలేదు, రెండోది ఏంటంటే ఎన్నో కష్టాలు వచ్చినా ఎదురీదాడు, మధ్యలో గివప్ చేయలేదు, మధ్యలో డ్రాప్ అయిపోయి ఇన్స్పిరేషన్ యూత్కి కావాలని. ఇప్పుడు జాబ్స్లో 1.25 లక్ష సమస్యలు వస్తాయంటే అవన్నీ పట్టుకొని పోవడం కాకుండా ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ ఏడుస్తామండి ఫుల్గా. రాజశేఖర రెడ్డి గారి మరణాంతము అవి ఇవి. జగన్ గారు చెప్తాడు ఈ సినిమాలో ట్రైలర్లో కానిది ఏంటంటే ఇక్కడ డైలాగు, ఈ వయసులో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కారు ఎక్కుతాడు. జగన్ నువ్వు ఈ కారులో వద్దు, వేరే కారులో వెళ్ళు, వెనక కారులో అంటాడు. ఎందుకు అంటాడు, ఎందుకు అంటే నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదురా వెళ్ళు అంటాడు. తర్వాత జగన్ గారు ఏమంటారంటే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినాక నేను నాయన ఎప్పుడూ ఒక కారులో కలిసి ప్రయాణించింది లేదు, ఒక అతని అంతిమయాత్ర వాహనంలో తప్ప. అప్పుడు నాన్నగారు నన్ను దిగురై వాహనం వద్దు అని అంటాడేమో అనుకున్న ఆశతో, కానీ అనలేదు అని బాధపడతాడు. అట్లాంటి సీన్లు ఎన్నో గుండెని పిండించానండి అసలు.
బాగా చూపించారా సినిమా అంతా? నీకు బాగా నచ్చిందా? పిల్లలందరూ చూడొచ్చా?
ఈ సినిమాలో హీరో ఎవరు? హీరో ఎవరు సినిమాలో చెప్పు.
జగన్. Okay super. పిల్లలందరూ చూడొచ్చు ఈ సినిమాని?
సూపర్ నా సినిమా, అది సినిమా సూపర్ అన్న.
అంటే పొలిటికల్ గా తీసుకెళ్లారా లేకపోతే ఏ విధంగా తీసుకెళ్లారు?
పొలిటికల్ ఒక రియల్ లైఫ్ స్టోరీని ఆయన ఇన్స్పైర్ సినిమా తీసాడు అంతే అన్న. పొలిటికల్ ఏం లేదు అందులో అన్న.
అంటే ఏ క్యారెక్టర్స్ డిగ్రేడ్ చేయడం కానీ తక్కువ చేసి
అసలు ఎవరు లేరు దీంట్లో. pawan kalyan లేడు, షర్మిల లేరు, ఎవరు లేరన్న. chandrababu గారు కూడా పాజిటివ్ అని చూపించారు, నెగిటివ్ ఏం లేదన్న ఇందులో. సినిమా సూపర్ ఉంది.
జర్నీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూడాలి సినిమాలో?
జన్న అన్న నాన్న చనిపోతారు, నాన్న చనిపోయిన తర్వాత అన్న ఎలక్షన్ తర్వాత నిలబడతారు, ఓడిపోతారు, జైలుకి వెళ్ళేది, తర్వాత ఓడిపోయేది, తర్వాత సీఎం గెలిచాడు, ప్రమాణ సినిమా అయిపోయింది అన్న.
ఓకే, బయోపిక్ కదా, జీవా గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ అన్న. ఇంకా యాక్టింగ్ గురించి చెప్పకూడదు, ఇంకా అచ్చం జగన్లో దించేశారు సినిమాలో. ఒక మాట చెప్పాలంటే ఏదైతే కేజీఎఫ్లో రామకృష్ణ బేరియా వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట కోసము ప్రపంచాన్ని ఏలని ఢిల్లీని ఉచ్చబోయించాడో, అదే జగనన్న వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట కోసం ఢిల్లీని ఉచ్చబోయించినాడు. అదే జగనన్న. దాంట్లో కూడా ఉంది, ఎన్ని పొత్తులు పెట్టినా మళ్ళీ జగన్ సీఎం అయినాడు, ఈసారి మళ్ళీ సీఎం అవుతాడు. 2024 జగనన్న వన్స్ మోర్.
ఆర్జీవి సినిమాలో అంత కరెక్ట్గా క్యారెక్టర్ చూపించినంత అయితే కరెక్ట్గా చూపించలేరు, అంటే సిమిలర్గా లేరు.
ఓకే,
కానీ బాగానే ఉంది. Yatra 1 కంటే కొంచెం బెటర్ అనిపించింది. రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి అఫ్ కోర్స్ ఆ మాత్రం ఉండాలి.
ఎలివేషన్స్ ఎలా ఇచ్చారు క్యారెక్టర్స్కి? తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్.
జగన్మోహన్ రెడ్డి గారు రియల్ లైఫ్లో జరిగిన స్టోరీసే ఆల్మోస్ట్గా దగ్గరికి వెళ్ళి చూశాను కాబట్టి తెలుసు కాబట్టి సేమ్ ఉన్నాయని అనుకుంటున్నా. సేమ్ జరిగాయని చూపించారు. బీజిఎం అయితే హైలైట్. ఏ మూవీకైనా హీరో ఎలివేషన్కి బీజిఎం ఇదే కాబట్టి బీజిఎం కూడా ఆల్మోస్ట్ గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి మాట తప్పే అలవాటు లేదు, మడం తిప్పే అలవాటు లేదు, అదే హైలైట్ చేశారు.
జర్నీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూడగలం?
రాజశేఖర రెడ్డి గారు చనిపోయే దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఓడిపోవడం వరకు, సీఎం అయ్యేంత వరకు లాస్ట్ వరకు చూపించగలిగారు.
అండ్ సీఎం అయినంత వరకు.
అక్కడ ప్లస్ ఏంటంటే ఈ మూవీలో yatra 1 movie Rajasekhara Reddy గారిది కలిపారు. 2014 ఇంకా 2019 మధ్యలో పాదయాత్ర రియల్, అప్పుడు రియల్ వీడియోస్ కలిపారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ yatra 2 తీస్తున్న వీడియోస్ కూడా మూడు కలిపి మూడు మిక్స్ చేసి అక్కడక్కడ షార్ట్స్ పెట్టారు.
పార్టీలకు అతీతంగా ఈ సినిమా చూడొచ్చా?
అంటే అఫ్కోర్స్ ఆ పార్టీకి ఈ పార్టీకి అని ఏమి ఉండదు, కానీ సో it's medium. ఆ పార్టీకి ఆపోజిట్గా నేను చూపించలేదు, కానీ it's just normal.
Cinema ఎలా అనిపించింది?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఓకే,
అసలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్
అంటే పార్టీలకు అతీతంగా ఈ సినిమా చూడొచ్చా?
ఉండొచ్చు. ఏమంది అంటే ఇందులో కొంచెం జెన్యున్ ఉంది, జెన్యున్గా ఉంది. వైఎస్ఆర్ అన్నది అంటే నిజం, అది మనకు తెలియదు కదా, ఇప్పుడు కళ్ళ కట్టినట్టు చూపెడుతున్నారు కాబట్టి. But super.
Okay
Telangana కూడా నేను జగన్ సపోర్ట్ చేయదలుచు. ఈ పిక్చర్ చూసాక జగన్ ఫ్యాన్ అయిపోయాను నేను ఇప్పుడు.
ఓకే, అంటే yatra 2 జర్నీ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూపించారు?
అంటే ఫస్ట్ వైఎస్ఆర్ నుండి లాస్ట్ ఎండింగ్ జగన్ వరకు చూపించారు. అంటే తండ్రి నుండి వారసత్వం ఎట్లా వచ్చింది, మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు ఎదిగినా ఒక సంకల్పంతో జగన్ ముందుకెళ్ళింది కాబట్టి ప్రజల సంక్షేమము న్యాయంగా పేదల విలువలు అంటే జెన్యున్గా వెళ్ళాడు కాబట్టి సక్సెస్ అయిపోయింది. ఏదైనా వ్యక్తిత్వం ఉన్న మనిషికే మనం ఎప్పుడైనా ఓటు వేయాలి. ఈ అవినీతికి వీటికి వాటికి విరుద్ధంగా ఉండాలి. ఎప్పుడైనా న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. జై జగన్.
జీవా గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? జీవా గారి యాక్టింగ్ జగన్ అనే క్యారెక్టర్
సూపర్. అసలు నేను జగన్ మర్చిపోయి జీవ దాంట్లో నేను జగన్నే చూశాను. జీవ అన్న క్యారెక్టర్ అంటే ఆ మనిషి, ఆ వ్యక్తి, ఆ జీవ అనే ఒక నటుడు గుర్తుకు రాలే, అందులో జగన్ రూపమే నాకు కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. అంటే జగనే చూస్తున్నాను నేను అందులో. రాజశేఖర్ రెడ్డి జగన్ పాత్రనే, విజయమ్మ పాత్ర సూపర్ ఉన్నాయి, సూపర్.
అన్న, yatra 2 ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ పాయింట్, ఇది రెగ్యులర్ మూవీ కాదు, అందుకని 3, 3.5, 4.5 అట్లా రేటింగ్స్ ఇచ్చే టైప్ మూవీ కాదు. ఓవరాల్గా ఒక 10 ఇయర్స్ స్టోరీని చూపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ మూవీ చూడకన్నా ముందు జనరల్గా ఎవరైనా జగన్ జగన్ అని పిలుస్తారు. అంటే నాకు అసలు ఏపీ కూడా ఏపీనే కాదు. సో మనకు అసలు నాకు ఏపీ ఎంతనో పక్క రాష్ట్రాలు అంతే, పక్క రాష్ట్రాలు ఎంతనో ఏపీ అంతే, కర్ణాటక కానీ కేరళ కానీ మహారాష్ట్ర కానీ. నేను ఒక న్యూట్రల్ పర్సన్గా చెప్తున్నా మనకి. సో మూవీ చూడకన్నా ముందు జగన్ జగన్ అని పిలిచిన వాళ్ళందరూ కూడా మూవీ చూసిన తర్వాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే రెస్పెక్ట్తో పిలుస్తారు.
నా పార్టీలకు అతీతంగా ఈ సినిమా చూడొచ్చు.
చూడొచ్చు. నేను ఏ పార్టీ కాదు, అసలు నాకు ఆ స్టేటే కాదు, అయినా కానీ నేను ఎందుకు చూసినా what is happening in politics తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే based on that future of the people political parties మీద డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి తెలుసుకోవాలని. పార్టీ ఇది ఏ పార్టీకి అగేన్స్ట్ అన్నట్టు లేదు. కానీ సోనియా గాంధీ గారిని విలన్ చేసే ఒకరిని హీరోలా చూపించడం వాళ్ళ కోసం ఒకరిని విలన్లా చూపించాల్సి వస్తుందేమో మేబీ సినిమాటిక్ లిబర్టీ తీసుకొని.
అంటే క్యారెక్టర్స్
సో ఎస్, సోనియా గాంధీ గారిని విలన్లా చూపించే ప్రయత్నం చేశారు. పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, సోనియా గాంధీ సిమిలర్ పర్సన్ ఉన్న క్యారెక్టర్ పెట్టి ఏమని, if you can't defeat him destroy him అని ట్రైలర్ టీజర్లో కూడా ఉంది. కానీ మూవీలో వచ్చేసరికి డెస్ట్రాయ్ హిమ్ అనే పార్ట్ మ్యూట్ చేసేశారు. సో ఇక్కడ మ్యూట్ చేసినప్పుడు పోస్టర్ ఇంకా ఎందుకు డిలీట్ చేయలేదు, పోస్టర్లో ఎందుకు తీసేయలేదు? సో సోషల్ ఫేస్బుక్లో సోషల్ మీడియాలో ఉన్న ట్రైలర్ టీజర్లో ఎందుకు తీసేయలేదు? తీసేయాలి కదా. ట్రైలర్ ఇక్కడ లేనప్పుడు అక్కడ కూడా ఉండదు కదా.
ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది ఫైనల్గా?
ఇది అందరు చూడాల్సిన మూవీ, ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ, ఓటు హక్కు లేని వాళ్ళు కూడా చూడాల్సిన మూవీ. ఇదేం ఏపీ వాళ్ళే చూడాల్సిన మూవీ కాదు, ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. వీలైన వాళ్ళు థియేటర్కి వచ్చి చూస్తారు, తర్వాత మీకు వీలు కాని వాళ్ళు తర్వాత ఓటీటీలో చూస్తారు, టీవీలో చూస్తారు. కానీ ఇది హిందీలో మల్టిపుల్ లాంగ్వేజెస్లో తీసి ఒకటేసారి పాన్ ఇండియా లెవెల్లో తీస్తే బాగుండేది. ఎందుకంటే ఇది ఇట్లాంటి స్టోరీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకు మన రాష్ట్రం వాళ్ళే తెలుసుకోవాలి, నేషనల్ లెవెల్లో ఎందుకు తెలియదు పీపుల్ అందరికీ? Maybe in the course of time చాలా మూవీ కాంతారా కానీ విరూపాక్ష కానీ అలాంటి మూవీ తెలుగులో హిట్ అయిన తర్వాత 1 వీక్ 1 మంత్ ఆ టైంలో నేషనల్ లెవెల్లో తీశారు. ఇది ఓవరాల్గా అయితే ఇది మూవీ కాదు, అసలు సినిమా కాదు, ఇది నిజ జీవితమైన ఒక 10 సంవత్సరాలైన స్టోరీని పిక్టోరియల్ రిప్రజెంటేషన్గా చూపించారు.
బాగుందండి, చాలా బాగుంది. దాంట్లో జీవ మాత్రం చాలా బాగా చేశారు. సేమ్ జగన్ ఎలా ఉన్నారో సేమ్ యాజ్ పార్ట్ ఆఫ్ కొన్ని సీన్స్లో అయితే మాకైతే తనే ఉన్నారేమో అనిపించింది. అని బాగుంది, చాలా బాగుంది అసలు. ఇంకొక డెలివరీ, ఇంకొకటి ఏదో డైలాగ్ కొడతారు కదా, పిల్లిని అడవిలో ఇడిసిన పిల్లి ఉంటే బోన్లో ఇడిసిన, అది మాత్రం సూపర్. అది ఆ డైలాగ్ పులి పులి నేను ఉంటుంది అది.
జైల్లో పెట్టిన పులి
చాలా బాగా చేశారు, సూపర్ యాక్టింగ్ అసలు. జీవ బాగా సెట్ అయ్యారు.
చూడొచ్చా ఈ సినిమాని అందరూ?
చూడొచ్చా ఈ సినిమా?
చూడొచ్చు.
దీనివల్ల ఏమైనా ఏపీ పాలిటిక్స్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
See actually politics I don't అనమాట, బట్ ఈ మూవీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఎలా ఏంటి అనేది.
అంటే జగనన్న మీద ఒక పాజిటివ్ ఒపీనియన్
వచ్చింది షూర్గా.
బట్ జర్నీ ఎంతవరకు చూపించారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూపించారు?
జర్నీ అనేది తను బాగానే తీశారు, బాగుంది. That's it.
Characters degrade చేసి మాట్లాడారు?
లేదు లేదు, ఎక్కడ అది లేదు.
పవన్ అన్న గురించి ఏమైనా చూపించారు?
లేదు లేదు, అది ఎక్కడ లేదు. ఇది యాక్చువల్లీ మూవీ ఏంటి, సిబిఎన్ క్యారెక్టర్ ఓకే, అది బాగుంది, బట్ తను చేసింది ఏంటి అనేది చూపించారు అంతే.
ఎలా అనిపించింది?
విలన్ అనేది ఏం లేదండి దీంట్లో. యాక్చువల్లీ తను సంకల్పం పెట్టుకొని తను ఓడిపోయాడు, మరి ఇప్పుడు గెలిచాడు 2019లో. సో అక్కడ విలన్ అంటే సో ఈసారి I don't.
సరే, పాలిటిక్స్ పక్కన పెడితే సినిమా కామన్ ఆడియన్స్ ఫ్యామిలీతో చూడటానికి ఎలా అనిపిస్తుంది?
బాగుంది, యా, ఫ్యామిలీతో చూడొచ్చు షూర్గా.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.